Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రవికిరణ్ గారు, ఇప్పుడు ఇవి ఒకే సరళ రేఖలోకి వస్తాయి అంటున్నారు. ఎగ్జాక్ట్గా స్కేల్లో మనం చూడొచ్చా ఒకే రేఖలో ఈ ఏడింటిని?
అది అసంభవం అండి. అది ఎప్పటికి జరిగేది కాదు, ఎప్పుడు జరగబోయేది కూడా కాదు.
ఓకే
ఒకే సరళ రేఖలోకి రావటం అనేది అసలు జరగదు. కొన్ని కోట్ల కిలోమీటర్ల డిస్టెన్స్లో డిఫరెంట్ ఏరియాలలో అవి ఉంటాయి అవి.
ఓకే,
అంతేగాని ఒకే సరళ రేఖ మీదకి గ్రహాలు రావటం అనేది అసంభవం.
కరెక్టే, డిస్టెన్స్ ఓకే, కొన్ని కోట్ల కిలోమీటర్లు ఉంటుంది. బట్ యాక్సిస్ ఒకటే ఉంటుందా?
సరళ రేఖలో కూడా ఉండవు. ఇట్లా జిగ్జాగా
ఇప్పుడు మనం 8:30కి చూస్తే ఒకదాని తర్వాత ఒకటి ఒకే యాక్సిస్లో కనిపిస్తాయా?
మనం భూమి మీద చూసినప్పుడు మనకు అట్లా అనుభూతి కనపడుతుంది, కానీ అవి ఒకే సరళ రేఖలు మాట ఉండవు అనేది జరగదు, కాదు, అట్లా అయితే ఉండదు.
ఓహో, అలా కూడా కాదు. ఓకే.
ఎందుకంటే అవి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలలో ఉంటాయి అవి. ఆ తిరిగే క్రమంలో జరిగేటువంటి ఒక సంఘటన, ఒక విశేషం, ఒక వింత మాత్రమే. ఆ వింతగానే వింతనాగానే చూడాలి, అంతేగాని దీన్ని మనం ఈ ఇట్లా ఇవన్నీ వచ్చినాయి ఒకే నక్షత్ర రాశిలోకి వచ్చాయి కాబట్టి అని ఇప్పుడు గురూజీ కరెక్ట్ చెప్పాను, సంతోషంగా ఉంది. అట్లా అంటే జరగదు. రెండోది కూటమి కాదు, రెండోది ఒకే సరళరేఖలో వచ్చిన ఒక బెల్ట్ లాగా ఉండేది కూడా కాదు, జరగని కాదు.
కాదు, So it may be like, can we say Seshagiri Rao గారు, ఒక ఇల్యూజన్ లాగా చెప్పచ్చా దీన్ని? ఒకే సరళ రేఖలో కనిపిస్తున్నట్టుగా కనిపించి చాలా డిస్టెన్స్లో ఉంటాయని చెప్పేసి అని అనొచ్చా?
అలా కూడా ఇల్యూషన్ అనటానికి కూడా ఇక్కడ అవకాశం లేదు.
ఓకే.
కారణం ఏంటంటే మొదటి గ్రహం మెర్క్యూరీ తీసుకుంటే సూర్యుడి చుట్టూ తిరగటానికి 88 రోజులు, ఆ తర్వాత వీనస్ తీసుకుంటే 260 రోజులు, భూమి తీసుకుంటే 360 రోజులు, ఆ తర్వాత మార్స్ తీసుకుంటే 2 సంవత్సరాలు, ఆ తర్వాత జూపిటర్ తీసుకుంటే 6-7 సంవత్సరాలు, సాటర్న్ అయితే దాదాపు మనకి 7 సంవత్సరాలు పైన పడుతుంది. ఇలా చూసుకుంటూ వెళితే ఈ యురేనస్ నెప్ట్యూన్ దగ్గరికి వెళ్ళేసరికి వందల సంవత్సరాలు ఉంటుంది. ఇవి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తున్నప్పుడు మ్యాథమెటికల్గా మీరు క్యాలిక్యులేట్ చేసినా కూడా సరళ రేఖ మీదకు వచ్చే అవకాశం అతి తక్కువ అన్నమాట.
ఓకే,
ఇది ఇప్పుడు మీరు సరళ రేఖ అంటున్నారు, రెండు బిందువులను కలిపితే సరళ రేఖ, అలాగే రెండు ప్లానెట్స్ ఎక్కడున్నా కూడా కలిపితే సరళ రేఖ.
అవును.
మీరు ఈరోజు అనుకున్నటువంటి కూటమి అంటున్నారు చూసారా, సాటర్ను నెప్ట్యూను ఒక పక్క ఉన్నాయి, ఓకే, వీనస్ ఎర్త్ ఒక పక్క ఉంది, ఆ తరువాత మిగతా గ్రహాలు వేరే చోట ఉన్నాయి.
ఓకే
మనకల్లా కనిపించేది ఏంటంటే మీరు రాత్రిపూట ఎప్పుడైనా గ్రహాలను వీక్షించినప్పుడు అన్నీ ఏకకాలంలో కనిపించినాయా లేవా?
ఓకే
ఆ ఏకకాలంలో కనిపించటం అనేది రాత్రిపూట నేకెడ్ ఐకి మిణుకు మిణుకు అంటూ కనిపించడానికి వీలుగా ఉన్న టైం అని చెప్పుకోవటం తప్ప సరళ రేఖ కాదు, కూటమి కాదు.
ఓకే
కాబట్టి రాత్రిపూట మీరు దృష్టి కొంచెం పెద్దవాళ్ళకి తక్కువగా ఉంటే బైనాక్యులర్స్ కానీ టెలిస్కోప్ కానీ పెట్టి చూసుకోవచ్చు.
ఓకే
అన్ని గ్రహాలు ఏకకాలంలో సందర్శించటానికి వీలు పడే సమయం.
ఓకే.